నమస్తే. తిరుమల tirupati దేవస్థానం లడ్డు అంటే ప్రతి ఒక్కరికి ప్రీతి అనేది అయితే ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులకి కూడా ఎంతో ఇష్టంగా కూడా భావించి తింటూ ఉంటారు, దాన్ని విక్రయిస్తూ ఉంటారు. అయితే మనకి హైదరాబాద్లో చూసుకుంటే కనుక ప్రతి TTD దేవస్థానాలలో ఒక శనివారం మాత్రమే మనకి లడ్డు అనేది అయితే అందుబాటులో ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్తగా అయితే భక్తులందరికీ శుభవార్త అనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి నిత్యం కూడా మనకు అవైలబుల్గా ఉండేలా ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు కూడా మనకి లడ్డూలు తిరుమల tirupati దేవస్థానం యొక్క లడ్డూలు అనేది కూడా ప్రతినిత్యం అవైలబుల్గా ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మనతో పాటు దీని గురించి వివరించేందుకు కూడా ఇక్కడ ఏదైతే హిమాయత్ నగర్లో ఉన్నటువంటి TTD దేవస్థానం టెంపుల్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే పంతులు గారు,
ఓం నమో వెంకటేశాయమ్మ. చెప్పండి.
ఏం చెప్తారండి? ఇంతకు ముందు ఒక శనివారం మాత్రమే మనకి లడ్డు అనేది అయితే దొరికేది, ఇప్పుడు ప్రతినిత్యం కూడా అవైలబిలిటీలో పెట్టడం అయితే జరిగింది. దీని గురించి ఒకసారి మీ ప్రస్తావన.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల tirupati దేవస్థానముల అనుసంధాన సంస్థ అయినటువంటి బాలాజీ భవన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మనం ఉన్నాం. మరి తిరుమలలో శ్రీనివాసుని దగ్గరగా చూసేటటువంటి భక్తులకు అన్ని సేవల్లో దగ్గరగా స్వామిని సేవించుకునే లేని భాగ్యం కోసమే స్వామి ఇక్కడ వెలసి గత 20 సంవత్సరాలుగా సుప్రభాత సేవ, తోమాల అర్చన మొదలగు తిరుమల సేవలన్నీ కూడా ఇక్కడ అందించుకుంటూ తిరుమలలో జరిగే ప్రతి వసతిని, ప్రతి ఒక్క ప్రసాద వితరణను మొదలగు సేవలన్నీ కూడా భక్తులకు చేరువ చేయాలని దేవస్థానం వారి సదా ఆలోచనతో మరి ప్రతి శనివారము మనకి ఒకప్పుడు నెలకొకసారి లడ్డు ఉండేది ఇక్కడ, అది వారానికయ్యి ఇప్పుడు రోజువారీ ప్రసాద వితరణలో లడ్డూ ప్రసాదం కూడా ఉండాలి భక్తులందరికీ. మరి తిరుమల యాత్రికులకి కాకుండా ఇతర ఈ ప్రాంతంలో ఉండేటటువంటి వారందరికీ ప్రసాదం అందించాలని మంచి సంకల్పంతో దేవస్థానం వారు ప్రతిరోజు లడ్డు ప్రసాదాన్ని ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఆ యొక్క లడ్డు ప్రసాదం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ మన దేవస్థానం వారు 50 రూపాయలకు ఒక లడ్డు చొప్పున వితరణ చేస్తూ భక్తులందరికీ తిరుమల లడ్డు ప్రసాదాన్ని అందించేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించారు. అవే కాకుండా ఇక్కడ ఆలయంలో స్వామికి సుప్రభాత సేవ, తోమాల అర్చన, శుక్రవార అభిషేకం, ఆదివారం కళ్యాణం, తిరుపావడ సేవ మొదలగు తిరుమలలో జరిగే ప్రతి సేవ భక్తులకి అందుబాటులో ఉంచి తిరుమలలో కొన్ని సేవలు చూడలేని భక్తులందరికీ కూడా ఇక్కడ దగ్గరగా స్వామి సన్నిధిలో అవే మంత్రాలతో అవే ద్రవ్యాలతో స్వామిని చేరువ చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు ఇక్కడ అన్నదానం కూడా విశేషంగా జరుగుతుంది. భగవద్బంధువులు భక్తులు అన్నదానంలో కూడా విరివిగా పాల్గొంటూ ఆ స్వామిని వేడుకుంటూ ఉన్నారు. ఏది చేసినా దేవస్థానం వారు భక్తుల సౌకర్యార్థం ఇవన్నీ కూడా కల్పిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క సదవకాశాలని వినియోగం చేసుకొని ఆ దేవదేవుడి కృపకు పాత్రలు కావాలి అని ఈ యొక్క మీడియా ద్వారా మేమందరం మీకు ఆహ్వానం పలుకుతూ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
సార్, సార్, ఇంతకు ముందు అయితే అంటే దళారీలు అడ్డదారి తొక్కుతున్నారు అన్నట్టుగా ఏదో మనకి మనం వింటూనే ఉన్నాము. దీనికి అడ్డుకట్ట వేయడంతో పాటు ఇలా తీసుకొచ్చారని
అది కొండ మీద జరుగుతున్న, అది తిరుమల కొండ మీద జరుగుతుంది కాబట్టి అక్కడ అలాంటి నిర్ణయాలు తీసుకోబడింది. ఇక్కడ ఎలాంటివి ఉన్నది. ఇక్కడ మామూలుగా మనం భక్తులు వచ్చేవాళ్ళు గుడికి వచ్చి తీసుకొని పోయి ప్రసాదం తినే ఆ ఉద్దేశంతోనే వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ ఉద్దేశంగానే ఇక్కడ అది కొండపైన అలా జరుగుతుంది కాబట్టి కొండపైన దేవస్థానం అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు అట్లా నిర్ణయం తీసుకోగలరు.
ఏం చెప్తారు? ఇప్పుడు లడ్డు ఏదైతే ఇంతకు ముందు మనకి శనివారం రోజున మాత్రమే విక్రయించేవారు, ఇప్పుడు ప్రతినిత్యం కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
అది భక్తులు రిక్వెస్ట్ పెట్టి పెట్టి ఆ రిక్వెస్ట్ చేసే దాని అందరూ చేస్తున్నారు కాబట్టి అది ఇంకా దేవస్థానం వాళ్ళు కూడా కన్సిడర్ చేసి అందరికీ ఇక్కడ ప్రతిరోజు అవైలబిలిటీ ఉండాలనేసి తీసుకొని వచ్చి ఇక్కడ అందుబాటు.
దాదాపుగా ఎప్పటి నుంచి జరుగుతుంది అంటే
ఇది 2 డేస్ నుంచే జరుగుతుంది. లాస్ట్ 2 డేస్ నుంచే ఇంకా స్టార్ట్ అయింది అనమాట ప్రతిరోజు జరగడం.
ఎలా జరుగుతుంది విక్రయణ, ఎలా జరుగుతుంది లడ్డు?
మామూలు 8 నుంచి ఈవినింగ్ వరకు రెగ్యులర్గా జరిగే భక్తులు ప్రతి ఒక్కరు రోజు ఒక 1000 మంది వస్తుంటారు. దానిలో కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఒక 500 సుమారుగా 600 పోతున్నారు రోజు లడ్డు.
నార్మల్గా మీరు అంటే ఇప్పుడు సుమారు 600 వరకు వెళ్తున్నాయని చెప్తున్నారు. మీరు ఎంతవరకు అవైలబిలిటీలోకి తెచ్చారు అవి ప్రతిరోజు? అంటే ఇంత అని మీకు ఏదన్నా ఉంటుందా?
ఇప్పుడు ఫస్ట్ అయితే మేము 500 అనుకున్నాం, కాకపోతే 1000 అవుతున్నాయి కదా, ఇప్పుడు 600 అవుతున్నాయి. ఒక భక్తులు ఇంకా ఇంకా వస్తే 1000 అవుతుంది. అట్లా రేపు ఒకవేళ 2000 వస్తే 2000 వస్తాయి. అట్లా మరి భక్తులు వచ్చే దాన్ని బట్టి అది మేము వాళ్ళకి అవైలబిలిటీలో ఉంచాలనేసి ఆలోచన అంతే. ఇంకా
భక్తులు దాదాపుగా ఎప్పటి నుంచి మిమ్మల్ని ఇలా అడగడం జరిగింది, ప్రతినిత్యం మీరు అందుబాటులోకి తీసుకురావాలి?
ఒక శనివారం వల్లే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఒకరు ముగ్గురు చెప్తున్నారు, కానీ డైరెక్ట్గా కొన్ని కొన్ని మీటింగులు అట్లా చెప్తున్నారు. సో డైరెక్ట్గా అందరికీ ఒక నెల నుంచి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ వర్షాకాలాలు అంతా వచ్చినాయి కాబట్టి తక్కువ క్వాంటిటీ అట్లా వచ్చి భక్తులు తీసుకోకుండా వెళ్ళిపోకూడదు కదా. సాయంత్రం 6 గంటల లోపల అయిపోతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు సాయంత్రం 8కి వచ్చిన భక్తుడికి కూడా అందుబాటులో ఉండాలనేసి పొద్దున్న 8 నుంచి రాత్రి 8 వరకు అవైలబిలిటీలో ఉంచుతున్నాం.
అంటే ప్రతినిత్యం ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది ఈ లడ్డు విక్రయణ.
పొద్దున్న 8, పొద్దున ఎవ్రీడే మార్నింగ్ 8, సాయంత్రం 8 వరకు ఉంటుంది అనమాట.
ఎంతసేపటి వరకు సాగుతుంది అలా? ఖచ్చితంగా ఆలయం క్లోజింగ్ టైమింగ్ 9
ఖచ్చితంగా క్లోజింగ్ టైం 9 ఉంటుంది. 9 ఏకాంత సేవ 9 ఉంటుంది. ఏకాంత సేవ
అయిపోయింది. ఇంతకుముందు లడ్డు అంటే ఎన్ని రూపాయలకు దొరికేది, ఇప్పుడు ఎలా ఉంచారు?
ఇంతకుముందు 50, ఇప్పుడు 50 అంతే, ఏం రేట్లో మార్పు లేదు,
అంతే సేమ్. తిరుమలలో తిరుపతిలో ఉండేటువంటి లడ్డు ఇక్కడ
అంతే. కొండ మీద నుంచే ఉంటుంది, అక్కడ నుంచే వస్తుంది అనమాట.
అక్కడ నుంచి తెప్పిస్తారు, ప్రతిరోజు తెప్పిస్తారా లేకపోతే?
అక్కడ నుంచే వస్తుంది ప్రతిరోజు. అది 2 డేస్కి అట్లా మనకి అట్లా. ఇప్పుడు రేపు శనివారానికి వస్తాయి, శనివారానికి వచ్చి ఈరోజు బయలుదేరి రేపు మార్నింగ్కి వస్తాయి.
ఓకే,
అది 2-3 రోజులు ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్తుంది అనమాట. స్టాక్ అయిపోయిన దాన్ని బట్టి ఒక్కొక్కటి.
ఏం చెప్తారు మీరు నార్మల్గా భక్తులకి ఏం చెప్తారు?
భక్తులు ఏమంటే ఇప్పుడు ప్రసాదం అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది. తిరుమలలో ఒకవేళ తీసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అక్కడేదో ఇక్కడ హిమాయత్ నగర్కి వచ్చి స్వామివారిని దర్శించుకొని లడ్లు ప్రసాదాలు తీసుకోమని చెప్తాను.
ఓన్లీ ఇట్లా హిమాయత్ నగర్ TTD దేవస్థానానికి మాత్రమే ఈ విక్రయణ జరుగుతుందా, లేకపోతే హైదరాబాద్ లో ఉన్నటువంటి TTD దేవస్థానాలన్నింటికీ కూడా ఇట్లా ఈ సౌకర్యం తీసుకురావడం జరిగిందా?
లేదు, మొత్తం హైదరాబాద్లో ఉన్న TTD దేవస్థానం అన్నిటికీ ఉంది, జూబ్లీ హిల్స్లో కూడా ఉన్నాయి. బయట ఆంధ్రప్రదేశ్లో ఉన్న TTD దేవస్థానం అన్నిటిలోనూ అవైలబిలిటీ ఉంది.
అన్ని అంటే అన్ని దేవాలయాలకి కలిపి ఈ విక్రయణ జరిపేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అవును,
ఎంతవరకు ఇది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది మరి బయట అన్ని?
బాగానే సక్సెస్ఫుల్, అంతా బాగానే జనాలు అందరూ యాక్సెప్ట్ చేసి అందరూ వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట, ఇబ్బంది లేదు.
Thank you so much.
పెద్దలు అరేంజ్ చేసినారు కాబట్టి ఇక్కడ భక్తులు వచ్చి చాలా ఆనందంగా స్వీకరిస్తున్నారు మా. ఇక్కడ వచ్చిన ప్రసాదం అక్కడ దొరుకుతుంది కదా, అంతమంది రద్దీలో ఇక్కడ ఈజీగా దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా తీసుకొని పోతున్నారు మా. దైవ ప్రసాదం. అట్లే వినాయక చవితి శుభాకాంక్షలు, అందరికీ ప్రసాదాలు కూడా తీసుకెళ్తున్నారు. అది
ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి మళ్ళీ అంటే నార్మల్ గా మీరేమన్నా భక్తులకి ఫ్రీగా ఇట్లా లడ్డూలు ఇచ్చేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు?
అంతా ప్రసాదం అంతా కాస్టేమా, ఒరిజినల్ కాస్ట్ 50 రూపాయలు, అదే ప్రకారం వస్తుంది అంతే.
అక్కడ తిరుమలలో tirupati దేవస్థానంలో కూడా ఇంతే సేమ్ కాస్ట్.
అక్కడ కూడా సేమ్ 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 same అంతే.
ఇంకేం చెప్తారు, ఎలా జరుగుతుంది ప్రస్తుతం? 2 days అవుతుంది కదా స్టార్ట్ అయ్యి,
బాగుంది మా, బాగుంది మా. వచ్చే భక్తులు మాకు దైవంతో సమానము, వాళ్ళకి సేవలు ఖచ్చితంగా అందుతున్నాయి. ఆ ప్రసాదం అందుతున్నందుకు ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉన్నారు.
ఎట్లున్న భక్తుల రెస్పాండ్ ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు, ఏమంటున్నారు?
మా అధికారులందరి కృప వలన, అధికారులందరి కృప వలన ఇలా జరిగింది. హైదరాబాద్ వాస్తవ్యులు చాలా అదృష్టం చేసుకున్నారు మా. ఇటువంటి ప్రసాదము, స్వామివారి ప్రసాదం ఇక్కడికి రావడం అంటే హైదరాబాద్ ప్రజలు, భక్తులు అందరు కలిసి చాలా అదృష్టవంతులుగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నన్ను. అది నన్ను నిండు హృదయంతో, నిండు కృపతో స్వామివారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకు ప్రసాదం అందడము మహా ఆనందంగా ఉంది మా. ప్రతి భక్తులు కూడా ఆనందంగా ఉన్నారు మా. ఓకేనా? Have a nice day, good day. Vinayaka Chavithi శుభాకాంక్షలు మీకు, యాజమాన్యానికి మా తరపున అభినందనలు మా.
సార్ నమస్తే అండి, మీ పేరు?
బాపూజీ.
ఎట్లా అనిపిస్తుందండి ఇంతకు ముందు మనకి తిరుమలలో దొరికేటువంటి లడ్డు ఏదైతే ఉందో మనకు ఒక ఇక్కడ హైదరాబాద్ లో ప్రతి TTD దేవస్థానంలో కూడా ఒక శనివారం మాత్రమే మనకు దొరికేది. ఇప్పుడు ప్రతిరోజు కూడా మనకి నిత్యం అవైలబుల్ గా పెట్టారు వీళ్ళు.
ప్రతిరోజా? ఆ సంగతి నాకు తెలీదు.
ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీ, తీసుకెళ్తున్నాం కదా, ఆఫీస్లో డిస్ట్రిబ్యూట్ చేద్దామని తీసుకెళ్తున్నాను నేను.
ఎట్లా అనిపిస్తుంది ప్రతి నిత్యం మనకి Tirupati Laddu అనేది అవైలబుల్ గా ఉంది కదా?
మాకు ఎవ్రీ టైం అక్కడ దాకా వెళ్ళలేం కాబట్టి ఇక్కడ బాగా అనిపిస్తుంది. ఎవ్రీ సాటర్డే వస్తాం మేము, ఫ్రైడే కూడా వస్తుంటాం. మా ఆఫీస్ ముంగటే ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వీలైనప్పుడల్లా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాం, లడ్డు తీసుకెళ్తుంటాం.
కానీ ఇంతకుముందు మనకి శనివారం మాత్రమే ఉండేది, ఇప్పుడు దాదాపుగా ఈ స్టార్ట్ అయ్యి కూడా 2 రోజులు అవుతుంది. ఇప్పుడు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా వీళ్ళు అవైలబుల్ గా పెట్టారు. ఇప్పుడు ప్రతి భక్తులు కూడా Tirupati లడ్డును మిస్ అవ్వకుండా ఈ యాజమాన్యం అనేది ఒక నిర్ణయం తీసుకోవడం మరి గొప్ప విశేషం అని చెప్పొచ్చు.
మంచి అవకాశం అండి. అవునండి,
మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఏం చెప్తారు
చాలా బాగుందండి. అందరికీ అందుబాటులోకి రావడం అనేది చెప్పుకోదగ్గ విషయం ఇది.
సార్? నమస్తే సార్, మీ పేరు
లాలా లజపతి రాయ్.
తెలుసా? ఈ విషయం మీకు అంటే
2 minutes back చదివాను. ఇందులో
చదివారా? ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగానే ఉన్నది.
అంటే మనకి ఇంతకుముందు Tirupati Laddu అనేది అక్కడి వరకు,
ఇంతకుముందు నేను ఎప్పుడు తీసుకోలేదు, tirupati వెళ్ళినప్పుడు తీసుకున్నా. కాకపోతే జస్ట్
కానీ ఇప్పుడు మనకి ఎప్పుడు కావాలన్నా కూడా Tirupati Laddu అనేది ఇక్కడ మనకి ఎప్పుడు అవైలబుల్ గా ఉంటుంది కదా.
ఇప్పుడే చదివాను, ఇప్పుడే చదివాను ఆ వార్త. నిన్న వచ్చిన న్యూస్ అనుకుంటే ఇప్పుడే చదివాను. ఇప్పుడు బాగానే ఉన్నది, అవైలబిలిటీ కదా.
మీకు ఎట్లా అనిపిస్తుంది? సంతోషమేనా?
యాక్చువల్గా మళ్ళీ అక్కడ జూబ్లీ హిల్స్ వెళ్ళి వెళ్ళాలంటే మళ్ళీ అదొక దూరం.
సో ప్రతినిత్యం ఇక్కడే మనకు దొరకడం అనేది నిజంగా గొప్ప విషయం. సార్ నమస్తే సార్, మీ పేరు తెలుసా మీకు ఈ న్యూస్?
నమస్తే అండి, రాము అండి.
అంటే ఇప్పుడు భక్తులకి ఇబ్బందికి గురవ్వకుండా కావచ్చు, మనము tirupatiకి వెళ్ళినప్పుడు ఏదైతే దొరుకుతుందో అదే తిరుమల tirupati Laddu మనకి ఇక్కడ ప్రతినిత్యం అవైలబిలిటీలోకి తీసుకొచ్చారు ఇక్కడ యాజమాన్యం. ఇంతకుముందు శనివారం మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది, ఇప్పుడు ప్రతిరోజు ఉంటుంది. ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ అండి. అంటే ఎవరికైతే అక్కడ దొరకని వాళ్ళు, ఇక్కడ పోలేని వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు స్వామివారి ప్రసాదం ఇక్కడ దొరకడం it's very lucky to all Hyderabad people.
Hyderabad వాసులు నిజంగా చాలా లక్కీ అని చెప్పొచ్చు.
Hyderabad people, they are very lucky and it has to be extend to the even for the district headquarters also. వాళ్ళకు కూడా అవైలబిలిటీ ఉంటే it could be better for that. అది
సో ఇక్కడే ఈ హిమాయత్ నగర్ TTD కాదు, జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి TTD ప్రతి TTD టెంపుల్లో ఉంటుందంట.
Jubilee Hills. నేను in fact I'm here as a voluntary from the past 8 years.
Okay
ఈ టెంపుల్కి నేను 8 years నుంచి I'm the voluntary here.
Okay okay.
నేను సేవ చేస్తుంటాను ఇక్కడ. మాది రెగ్యులర్, నాకు తెలిసి ఉంటుంది ఇక్కడ ఇది.
సో ఇప్పుడు నిజంగా అందరికి అందుబాటులోకి తీసుకురావడము, ప్రతినిత్యం మనకు లడ్డు దొరకడం అనేది చాలా గొప్ప విషయం. ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి.
అవునండి, అవునండి, right, thank you.
Thank you.
Namo Venkatesha.
Narasimharao.
ప్రతినిత్యం మనకి తిరుమలలో దొరికేటువంటి లడ్డు మనకి ఇప్పుడు ప్రతినిత్యం అవైలబుల్ లోకి తీసుకొచ్చారు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం. ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది,
సంతోషకరమైన విషయం అంటే
సంతోషకరమైంది, చాలా బాగుంది. అది అనుకోకుండా వస్తున్నది ఇక్కడ డైలీ.
అవును, నిజంగా హైదరాబాద్ వాసులు ఎంతో లక్కీ అనుకుంటా సార్. ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే గానీ మనకి ప్రతిరోజు ఇక్కడ tirupatiకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ లడ్డు దొరకడం అనేది నిజంగా గొప్ప విషయం అని చెప్పొచ్చు.
గొప్ప విషయం, చాలా బాగున్నది, చాలా గొప్ప విషయము.
మీరేమంటారు?
ప్రజలకు అందరికీ అనుకూలంగా దొరికిపోతుంది. ఆడపోయి తన్లాడేదాన్ని, అవును, ఆడపోయి తన్లాడేదానికన్నా ఈడనే దొరికిపోతుంది.
కేవలం 50 రూపాయలకే మళ్ళీ.
Welcome.
ఎట్లా అనిపిస్తుంది అంటే తిరుమలలో దొరికేటువంటి లడ్డు మనకి ఇప్పుడు ప్రతినిత్యం అవైలబుల్ గా ఉంటుంది, ఏం చెప్తారు? ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ అందరికీ దొరకదు, చాలా వరకు దర్శనం చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన లడ్డూలు కూడా రష్ వల్ల కూడా దొరకదు వాళ్ళకి లడ్డూస్.
అవును, రద్దీ వల్ల కూడా అక్కడ మామూలు రద్దీ ఉండదు. అవును.
సో ఇక్కడ దొరకడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much. So చూసారు కదా, మనకి తిరుమల tirupati దేవస్థానం వెళ్ళినప్పుడు కూడా మనకి దర్శనము కొన్నిసార్లు వీలు కూడా పడకపోవచ్చు. అప్పటికి లడ్డు తీసుకోవాలంటే కూడా మనకి చాలా ఇబ్బందులకే గురవుతూ ఉంటాము. ఎందుకంటే ఆ రద్దీ అనేది మామూలుగా ఉండదు. tirupati దేవస్థానంలో రద్దీ అనేది చాలా విపరీతంగానే ఉంటుంది. మరి ఆ రద్దీలో మనము లడ్డు తీసుకోవాలంటే కూడా, లడ్డుని విక్రయించాలంటే కూడా చాలా కష్టమైనటువంటి పని. మరి ఇప్పుడు హైదరాబాద్ వాసులు నిజంగా ఎంతో అదృష్టం, అదేవిధంగా పుణ్యం కూడా చేసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు విన్నారు కదా పంతులు గారి మాటల్లో కూడా, ఎందుకంటే హైదరాబాద్ ప్రతి నిత్యం TTD దేవస్థానాలలో మనకి లడ్డు, తిరుమలలో ఉన్నటువంటి లడ్డు మనకి ఇక్కడ దొరకడం అనేది చాలా అదృష్టం అని చెప్పొచ్చు. మన ఇప్పుడు దాదాపుగా కూడా స్టార్ట్ అయ్యి 2 రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి కూడా. ఇప్పుడు దాదాపు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా మనకి Tirupati Laddu అనేది ప్రతినిత్యం కూడా అవైలబుల్ గా ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ దేవస్థానం సిబ్బందితో పాటు మనం కూడా కోరుకుందాం. అదేవిధంగా మీరు కావాలనుకున్నప్పుడు ప్రతినిత్యం కూడా మీకు లడ్డు అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇప్పుడు లడ్డు దొరకదు, అరే ఈ టైం అయితే లడ్డు అయిపోతుందేమో, ఈ టైంకి వెళ్తేనే మనకి లడ్డు అనేది దొరుకుతుందేమో అనేది మీరు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకూడదు. నిజంగా ఇది ఒక అదృష్టం. ఈ అదృష్టాన్ని మీరు మంచిగా విక్రయించుకోవాలి. అదేవిధంగా ఈ అదృష్టాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి 8 గంటల వరకు టైమింగ్స్ అయితే ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ప్రతినిత్యం అవైలబుల్ గా ఉంటుంది లడ్డు. అది కేవలం 50 రూపాయలకు మాత్రమే. అక్కడ తీసుకున్నా కూడా అంతే సేమ్ రేట్, ఇక్కడ కూడా సేమ్ కాస్ట్ అన్నమాట. సో కెమెరామెన్ సంజయ్తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.